నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamshi TV channel. ఈ రోజు మనతో పాటు ఫ్యాషన్ డిజైనర్ అలివేలి గారు ఉన్నారు. ఈ రోజు వీడియోలో బ్రైడల్ వేర్ మగ్గం వర్క్ బ్లౌజెస్ చూపిస్తున్నారు. సో అవేంటి అనేది ఒకసారి చూద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో మాకు ప్రీవియస్ దాంట్లో మాకు శారీస్ చూపించారు కదా, ఈ రోజు మగ్గం వర్క్ బ్లౌజెస్ చూపిస్తా అన్నారు. ఎలా ఉంటుంది, ఆ రేంజ్ ఏంటి ఒకసారి చెక్ చేద్దాం.
యా, సో ఇవేంటంటే నేను ఆల్మోస్ట్ ఇప్పుడు చాలా గాడిగా వేసుకోవడానికి చాలా మంది పిల్లలు అంటే పెళ్లి కూతుర్లు ఎవరు ఇష్టపడట్లేదు.
ఓకే.
అందుకని సింపుల్ గా ఉండేటట్టు అండ్ that elegant గా ఉండేటట్టు, హెవీగా ఉండేటట్టు, అంటే ఆల్ ఓవర్ డిజైన్ ఉండాలి, అది కొంచెం సోబర్ గా ఉండాలి, సింపుల్ గా ఉండాలన్నట్టుగా అనుకుంటున్నారు.
heavy. ఓకే.
సో ఇదేంటంటే ఇది కూడా bridal wear blouse, all over design వస్తుంది ఇది.
okay.
కానీ మెటీరియల్ కానీ మనం తీసుకున్న మెటీరియల్ మొత్తం అంతా చూడండి, ఆల్మోస్ట్ థ్రెడ్ తోటి చిన్న చిన్న కుందన్స్ తోటి చిన్న చిన్న చిప్స్ తోటే చేసి ఉన్నాం అనమాట.
అవును. అంటే ఫైన్ ఫినిషింగ్ వచ్చేలాగా క్లాత్ డిజైన్ అంతా కూడా చాలా నీట్ గా వచ్చింది.
అంటే ఫినిషింగ్ యా
ఈ థ్రెడ్ వర్క్ రావడం వల్ల కూడా మంచి సోబర్ లుక్ అనేది వచ్చింది.
కొంచెం ఎలిగెంట్ లుక్ వస్తుంది శారీకి, చాలా ఎలిగెంట్ గా అనిపిస్తుంది ఇది బ్లౌజ్ వేసుకుంటే.
అవును.
అండ్ that ఎక్కువ బయటకి కనిపించకుండా, అంటే చాలా కొంతమంది ఏంటంటే చాలా గాడిగా లేకుండా కావాలని అనుకుంటున్నారు కాబట్టి సేమ్
గాడిగా అవునవును, హెవీగా ఉండాలి, యాజ్ వెల్ యాజ్ కొంచెం సోబర్ లుక్ తో ఉండాలి కాబట్టి నీట్ గా థ్రెడ్ ఇది దీన్నే ముడి కుట్టు అంటారా?
సోబర్ లుక్ ఉండాలి. థ్రెడ్ సేమ్ కాంబినేషన్, అంటే థ్రెడ్ కి దీనికి డిఫరెన్స్ లేదు, కానీ ఈ కలర్ లోనే పెడుతూ ఉంటే కూడా ఈ వర్క్ ఇచ్చేసరికి అది కొంచెం ఎలిగెంట్ గా ఉంటది అనమాట.
అవును. ఓకే.
సో ఇలా డిజైన్స్ ఇప్పుడు ప్రజెంట్ చాలా ఇలాగే చేస్తున్నాము.
సో దీనికి టాజిల్స్ అనేవి ఇలా ఇచ్చారు కదా. ఓకే, అంటే మన కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మన టాజిల్స్ అనేవి
కస్టమర్ రిక్వైర్మెంట్ మనకి అంటే మోస్ట్లీ నేను టాజిల్స్ ఏం చేస్తానంటే ఆ చీరకి ఏది సూట్ అవుతుంది, ఎలా బాగుంటది అని చూసి, లేదా మగ్గం వర్క్ తో చేయించిన సందర్భాలు కూడా ఉంటాయి.
ఓకే. ఓకే.
వర్క్ చేస్తూ చేస్తూ టాజిల్స్ కూడా చేయించే సందర్భాలు ఉంటాయి. లేదు దీనికి శారీకి ఇలా అందంగా ఉంటది అని అనుకుంటే ఏది బాగుంటది, లేదా కస్టమర్ రిక్వైర్మెంట్ ఇవన్నీ బేస్ చేసుకొని ఇలా చేసాము.
ఇది శారీలో వచ్చిన బ్లౌజే కదండి?
అవునండి, శారీలో వచ్చిన బ్లౌజే.
ఓకే, మనకి ఫ్రంట్ వచ్చేసి
ఫ్రంట్ వచ్చి పళ్ళు ఉంటది కాబట్టి సింగిల్ సైడ్ చేసాము.
ఓకే.
ఇది వచ్చి మొత్తం ఆల్ ఓవర్ చేసాము, ఫ్రంట్ బ్యాక్ కూడా చేసాము దీనికి. ఇది ఎందుకంటే హాఫ్ శారీ లాగా వాడారు వాళ్ళు. సో హాఫ్ శారీకి ఏంటంటే ఇప్పుడు పళ్ళు మొత్తం అంత కవర్ చేసేటట్టు వేసుకోవట్లేదు కాబట్టి అంత కనిపించాలి, అంత డిజైన్ ఉండాలని front back all over design ఉంది.
ఓకే. అవునవును. ఓకే.
మోస్ట్లీ ఇలా చాలా తక్కువ బ్లౌజెస్ కి చేస్తాము, కానీ వీళ్ళ రిక్వైర్మెంట్ అది, అందుకని నేను ఫ్రంట్ బ్యాక్ టోటల్
అంటే సంగీత్కి అట్లా యూజ్ అవుతుంది కదా బాగా.
అందుకని మొత్తం ఆల్ ఓవర్ కావాలన్నారు. సో అది డిజైన్ ఇవన్నీ చిన్న చిన్న చిప్స్ పెట్టి కుందన్స్ పెట్టి చేసామన్నమాట. సో డిజైన్ ఆల్ ఓవర్ ఉంది, కానీ వర్క్ చిన్న
కానీ వర్క్ లో మెటీరియల్ వచ్చేసి మనకి చాలా
చిన్న చిన్న డిజైన్సే తీసుకుంటాము.
నీట్ ఫినిషింగ్ వచ్చింది.
ఎక్కువ గాడిగా హెవీగా లేకుండా చేస్తాము.
ఓకే. సో ఇది చిన్నగా వచ్చేసరికి మనకి లుక్ అనేది ఆల్ ఓవర్ వచ్చినా కూడా లుక్ నీట్గా ఉంటుంది.
యా,
లేదు అన్నప్పుడు మనకు కొంచెం పెద్దగా అయితే గాడిగా అనిపించినట్టు అనిపిస్తుంది.
గాడిగా అనిపిస్తుంది.
సో దీనికి ఎక్కువ టైం తీసుకుంటది కదా.
తీసుకుంటదండి, ఎక్కువ టైం తీసుకుంటది.
అవును.
అండ్ మెటీరియల్ కాస్ట్ కూడా మేము మెటీరియల్ కూడా చాలా జాగ్రత్తగా చూసి వేస్తాము. కానీ ఏంటంటే వీటన్నిటి మీద వర్కర్ టైమే ఎక్కువ ఉంటుంది. అంటే దీనికి ఛార్జ్ ఎక్కడ ఎక్కువ అవుతుంది అంటే వర్కర్ టైంకే అవుతుంది.
అవును.
ఎప్పుడు కూడా హ్యాండ్ వర్క్ చేసే వాళ్ళది ఎప్పుడు కూడా వర్కర్ టైంకే మనం ఎక్కువ పే చేయాల్సి ఉంటుంది. సో ఇంత చిన్న చిన్నగా సన్నగా డిజైన్ చేస్తున్నప్పుడు చాలా టైం తీసుకుంటుంది, ఇది తొందరగా అయిపోతుంది.
ఓకే. పెద్దదైతే మనకు తొందరగా అవుతుంది అని, ఎంత చిన్నవి చేయాలి అని అంటే కూడా నంబర్ ఆఫ్ టైమ్స్ మనం తీసి పెట్టాలి కాబట్టి ఎక్కువ టైం పడుతుంది.
అండ్ మగ్గం వర్క్ వర్కర్ చార్జెస్ దీనికి చాలా ఉంటాయి.
ఓకే. అంటే ఫ్రంట్ నెక్ కూడా చాలా అంటే డిఫరెంట్ లుక్తోనే ఇచ్చారు.
కొంచెం డిఫరెంట్ లుక్తో ఇచ్చాము. నార్మల్గా రౌండ్ నెక్ స్క్వేర్ నెక్లు కాకుండా కొంచెం డిఫరెంట్ షేప్లో ఇచ్చామన్నమాట.
అవునవును, ఇలా వచ్చింది షేప్ అనేది. ఓకే. బ్యాక్ వచ్చేసి ఇలా
సో వెనకాల కూడా కొంచెం డోరీస్ తీసుకొని దీనికి మగ్గం వర్క్తోనే చేయించి సింపుల్గా ఇలా
మగ్గం వర్క్తోనే ఇచ్చారు. Okay. Back open.
Back open చేయించాం.
So stitching కూడా మీ దగ్గరే అవైలబుల్గా ఉంటుంది కదా.
మా దగ్గరే ఉంటుంది. అవునండి.
ఓకే.
ఇది ఇదేంటి మనం పీటా వర్క్ అంటాం దీన్ని.
అవును.
అంటే వర్క్ చేసి దీన్ని ఇట్లా అనగొడతారనమాట.
ఓకే.
అందుకని చాలా లైట్గా ఉంటుంది చూడండి, వర్క్ చాలా హెవీగా కనిపించదు, బయటికి కనిపించదు.
అవునవును.
చాలా లైట్గా వర్క్ వస్తుంది, సింపుల్గా.
సింపుల్గా లైక్ చేసే వాళ్ళకి సింపుల్గా ఉండాలి, ఆల్ ఓవర్ ఉండాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు.
ఇది కూడా బ్రైడల్ బ్లౌజే కానీ చాలా అకేషన్స్లో ఒక బ్లౌజ్ కాబట్టి ఇది ఏంటంటే టోటల్గా మ్యారేజ్కి కాకుండా ముందు ఉన్న అకేషన్స్కి కావాలన్నారు.
అవును.
సో దానికోసం ఇలా చేసామన్నమాట.
ఓకే. అంటే వర్క్ వచ్చేసరికి నీట్ ఫినిషింగ్ ఉండడం వల్ల చాలా నీట్గా ఉంది.
నీట్ ఫినిషింగ్ ఉంది. స్లీవ్స్కి ఏమో ఆల్రెడీ బార్డర్ ఉంది కాబట్టి ఆ స్లీవ్స్కున్న బార్డర్ కాంబినేషన్తో చిన్నగా దానికి కూడా కలిపి చేసాము.
ఈ బార్డర్ ఇచ్చేసి.
దీనికి ఫ్రంట్ మామూలుగా శారీయే కాబట్టి ఎక్కువ పెద్ద డిజైన్ లేకుండా ఫ్రంట్లో ఎక్కడైతే కనపడుతుందో దాంట్లో మాత్రమే డిజైన్ చేసాం.
ఓకే. ఓకే. టాజిల్స్ అనేవి కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మనం తీసుకుంటారు.
రిక్వైర్మెంట్ బట్టి చేసాం.
ఓకే. ఇప్పుడు దీనికైతే మనకి ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది వర్క్కి?
దీనికైతే ఒక 4000 వరకే ఉంటుందండి.
ఓకే.
తక్కువ రేంజ్లోనే బ్లౌజ్ పీస్ ఉంది కాబట్టి 4000 లోపే అయిపోతుంది వర్క్కి.
ఓకే. ఓకే. అంటే ఇంకా సైజుని బట్టి కూడా మీరు
సైజుని బట్టి వాళ్ళు ఇచ్చే డిజైన్ని బట్టి చాలా ఉంటాయి. వాళ్ళ మెటీరియల్ ఇప్పుడు అందరూ ఇదే కావాలనుకోరు, అంటే ఇది దీనికి కాంబినేషన్ సెట్ అయింది కాబట్టి ఓకే. వేరే వాళ్ళు వేరే కలర్ కాంబినేషన్స్ కూడా చెప్తారు దీంట్లో.
అవును.
సో అప్పుడు కూడా చేంజ్ అవుతుంది, వాటిని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే. ఓకే. ఇంక రిక్వైర్మెంట్ని బట్టి చేంజెస్ అవుతూ ఉంటాయి కాబట్టి.
కుందన్ వాడాలి లేదా మనకు వాడే మెటీరియల్ని బట్టి వాళ్ళు ఇప్పుడు మనం ఇంత సింపుల్గా కావాలని కొంచెం దూరం దూరంగా వేసాం కదా ఈ డిజైన్, దాన్ని కొంచెం దగ్గరగా చేయమని, ఇంకా అంటే ఎక్కువ ఎక్కువ ఫ్లవర్స్ కావాలి, ఎక్కువ లీవ్స్ కావాలి సమ్వాట్ ఉంటుంది కదా, దాన్ని బట్టి కూడా అవి కూడా మారుస్తాము.
ఓకే.
సో అలా మార్చినప్పుడు వాటి వాటి రేంజెస్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
ఇది కూడా మనం ఒక లంగా బ్లౌజ్కి అంటే హాఫ్ శారీకి చేసాము.
ఓకే.
సో అందుకని ఆల్ ఓవర్ చేసేసాము మొత్తం. ఫ్రంట్ కూడా ఫుల్, మనం మామూలుగా శారీకి అయితే ఇక్కడి వరకే చేస్తాం కదా, అలా కాకుండా ఆల్ ఓవర్ చేసాము. అండ్ వీళ్ళ కింద ఇవి కూడా కావాలన్నారు. సో దీనికి దీనికి కూడా కింద కూడా కొంచెం
ఓకే, ఇవి వస్తే నీట్గా ఉంటుంది మన వేస్ట్ పార్ట్ దగ్గర.
కొంచెం చిన్న పిల్లలు కొంచెం గమ్మత్తుగా వేసుకోవాలనుకుంటారు కాబట్టి ఇలా కొంచెం అంటే
సో
టీనేజ్లో ఉన్న వాళ్ళని ఇలాంటివి. ఇది కూడా డిజైన్ చాలా సింపుల్గా, అంటే ఆల్ ఓవర్ ఉన్నా సరే చూడండి ఎంత సన్న సన్న డిజైన్ ఉంటుంది.
మోనాలిసా బీడ్స్ లాగా.
సో దానివల్ల ఏంటంటే కొంచెం ఎలిగెంట్ లుక్ వస్తుంది.
అవును. సో సింగిల్ కలర్ కాకుండా ఇక్కడ 2 కలర్స్ శారీ వచ్చి ముడి కుట్టు కూడా ఈ కలర్ థ్రెడ్ వర్క్ యూజ్ చేశారు కాబట్టి అంటే వర్క్ వచ్చినా కూడా అంత గాడిగా కనిపించట్లా, నీట్గా కొంచెం క్లాసీ లుక్లో ఉన్నాయన్నమాట.
శారీలో ఆ లంగాలో ఉన్న థ్రెడ్ వర్క్ కనిపించకుండా క్లాసీ లుక్కే ఉందండి. ఇది కూడా చాలా క్లాసీ లుక్కే ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది. The same time
so ఇక్కడ ముడి కుట్టు అనేది మనకి నీట్గా వస్తుంది, వర్క్ కూడా.
ఇక్కడ వాళ్ళు అలా కావాలన్నారు. ఇక్కడ చిన్నగా కట్ వర్క్ కూడా చేసామన్నమాట. అంటే ప్లెయిన్గా వదిలేయకుండా ఈ కట్ వర్క్ కూడా ఇచ్చాము.
ఓకే.
ఇది ఫ్రంట్ బ్యాక్ అన్ని సైడ్స్ మొత్తం ఆల్ ఓవర్ బ్లౌజ్కి డిజైన్ చేసేసాము.
ఓకే, నీట్గా ఉంది. నెక్స్ట్ వచ్చి
నెక్స్ట్ వచ్చి ఇది స్లీవ్స్కి మాత్రమే ఎక్కువ హైలైట్ చేస్తూ చేసాము డిజైన్. ఇక్కడ పీకాక్ డిజైన్ వేసామన్నమాట.
ఓకే.
చీర కాంబినేషన్స్ సెట్ చేసుకొని చీరలో ఉన్న కలర్స్ సెట్ చేసుకొని చేసామన్నట్టు.
ఓకే, ఇది అంటే చిప్స్తో వేశారు, ఇంకా ముడి కుట్టు ప్లస్ చిప్స్.
మొత్తం చిప్స్తో ముడి కుట్టు. రైట్.
అంటే దీనికి కూడా టైం పడుతుంది కదా, టైం టేకింగ్ వర్క్ ఇది, సింపుల్గా ఉంది కాబట్టి.
చాలా టైం టేకింగ్ అండి. ఇక్కడ ఒక కలరు, ఇక్కడ ఒక కలరు, ఇలా పైన అంటే బాడీకి ఒక కలరు, పీకాక్కి ఫెదర్స్కి ఒక కలరు చేసి చేసాము.
ఫెదర్స్ ఒక కలర్. ఓకే,
అండ్ వీటికి ఏం చేసామంటే టాజిల్స్ కూడా అలాగా ఒక పీకాక్స్ చేసామన్నమాట.
పీకాక్స్ ఇచ్చేసారు. ఓకే, మనకు ఫ్రంట్ వచ్చేసరికి సింపుల్గా ఉంది.
సింపుల్గానే ఉంటుంది బ్లౌజ్.
ఓకే, బ్యాక్ కూడా.
బ్యాక్ కూడా నెక్ రౌండే ఇచ్చాము దీనికి, ఆల్ ఓవర్ చేయకుండా. సో నెక్ రౌండే ఇచ్చి స్లీవ్స్ మీద హైలైట్ చేసాము అన్నమాట.
ఓకే, బాగుంది.
ఇది కూడా ఒక సింపుల్ డిజైన్, నెక్ రౌండ్ ఇచ్చేసాము, బ్యాక్ ఆల్ ఓవర్ చేసాము, చిన్న స్లీవ్స్ ఇచ్చి ఇచ్చామన్నమాట. అంటే అన్ని ఆల్మోస్ట్ ఇప్పుడు అంతా ఎల్బో స్లీవ్స్ వాడుతున్నారు కదా, అలా కాకుండా చిన్న డిఫరెన్స్ ఉండాలి అని చెప్పి చిన్నగా కట్ వర్క్ చేసి నెక్ లైన్కి చిన్న స్లీవ్స్ ఇచ్చి ఇచ్చాము.
ఎల్బో స్లీవ్స్. అవును.
నెక్ లైన్కి స్లీవ్స్కి కూడా కట్ వర్క్ చేసాము, సైడ్స్లో
ఓకే, ఇది కట్ వర్క్ లాగా ఇచ్చేసారు అండ్ థ్రెడ్ వర్క్తో హైలైట్ చేసుకున్నాను.
కట్ వర్క్ లాగా చేసాము, హైలైట్ చేసాము.
ఓకే, మోటివ్స్ ఉన్నాయి మళ్ళీ, ప్లస్ ఈ చిప్స్ కూడా ఉండేసరి.
మోతీస్ చిప్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే, అంటే నెక్ మొత్తం కూడా మనకి కట్ వర్కే వచ్చింది.
థ్రెడ్ తోటి కట్ వర్కే వస్తుంది, నెక్ అంతా కట్ వర్క్ వస్తుంది, స్లీవ్స్ కూడా కట్ వర్క్ ఇచ్చేసాము.
ఓకే, ఆల్ ఓవర్ ఉంటుంది. కాకపోతే షార్ట్ హ్యాండ్స్ కాబట్టి మనకు కొంచెం ప్రైస్ తగ్గ ఛాన్స్.
ఆల్ ఓవర్ ఉంటుంది, తగ్గటానికి ఛాన్స్ ఉంది. మోస్ట్లీ స్లీవ్స్ మీద ఎక్కువ మనం కాన్సన్ట్రేట్ చేస్తాము, ఎందుకంటే శారీ ఇలా వచ్చిందంటే స్లీవ్ ఎక్కువ కనపడుతుంది, ఫ్రంట్ నుంచి కూడా వ్యూ స్లీవ్కే ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో స్లీవ్స్ మీద ఎక్కువ ఎప్పుడైతే అవుతా ఉంటుందో పని, అప్పుడు మనకి <laughs> రేటు రేంజ్ వేరే అవుతా ఉంటుంది.
రేంజెస్ పెరుగుతూ ఉంటాయి.
సో ఇది ఫ్రంట్లో మామూలుగానే ఇచ్చామన్నమాట.
సో ఫ్రంట్ వచ్చేసి
ఫుల్ శారీదే కాబట్టి ప్రిన్సెస్ కట్లో అన్నీ ఆల్మోస్ట్ ఇప్పుడు మగ్గం వర్క్ చేసే అన్ని ఆల్మోస్ట్ ప్రిన్సెస్ కట్లోనే ఇస్తాము.
ప్రిన్సెస్ కట్లో ఇచ్చుకున్నారు. ఓకే. ఓకే.
ఎవరైనా స్పెసిఫిక్గా వాళ్ళకి నార్మల్ కటింగ్ కావాలంటే తప్పితే ప్రిన్సెస్ కట్లోనే ఇస్తాము.
నార్మల్గా ప్రిన్సెస్ కట్టే ఉంటుంది. ఇప్పుడు ఈ శారీస్కి బ్లౌజెస్ ఇంత హెవీగా పెట్టుకొని అంటే ప్రైజెస్ కూడా ఎక్కువే అవుతాయి కదా.
అవునండి,
అంటే కొన్ని రోజుల తర్వాత మనం మెయింటెనెన్స్ చేయకపోతే ఇవన్నీ బ్లాక్ అయ్యి షేడ్ అయిపోతుంది, మనం ఎంత మంచి క్వాలిటీ వాడినా కూడా.
అవును,
సో దానికోసం మాకేమన్నా టిప్ చెప్తారా మీరు?
డెఫినెట్గానండి. మన వాతావరణంలోనే తేమ ఉండే అవకాశం ఉంది, అవన్నీ మెటీరియల్ని డిస్టర్బ్ చేస్తాయి డెఫినెట్గా. సో మీరు బీరువాలో పెట్టుకుంటే సేఫే అని అనుకుంటారు, కానీ నేను ఒక సజెషన్ ఏమి ఇస్తానంటే, ఇప్పుడు ఇలా ఇంత హెవీ బ్లౌజ్ ఉందనుకోండి,
అవును.
ఇంత హెవీ బ్లౌజ్ ఉంటే మనం ఇలా ఫోల్డింగ్స్ చేసేసి శారీలో డెఫినెట్గా పెట్టొద్దు, శారీని ఇది డిస్టర్బ్ చేస్తుంది, ఇది విడిగానే పెట్టాలి. అండ్ విడిగా పెట్టేటప్పుడు ఒక కవర్, ఎక్కువగా కవర్ వాడండి. ఇలా పెట్టేటప్పుడు కూడా మీరు ఏం చేయండి అంటే, బ్లౌజ్ని ఫోల్డ్ చేస్తున్నప్పుడు కూడా మీరు నేను ఒక చూపిస్తాను మీకు.
ఓకే.
ఇలా పెడుతున్నప్పుడు మీరు బ్లౌజ్ మధ్యలో కూడా ఒక కవర్ పెట్టేసుకోండి.
ఓకే.
సో దీన్ని కూడా డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది. ఒక కవర్ పెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ మధ్యలో ఇంకో కవర్ పెట్టేసుకొని
ఇప్పుడు ఈ స్లీవ్కి
దీన్ని స్లీవ్ని ఇట్లా ఫోల్డ్ చేసుకోండి.
ఓకే, ఆల్రెడీ ఈ స్లీవ్ ఇక్కడ కవర్ అయిపోయింది కాబట్టి ఇది డిస్టర్బ్ చేయదు.
సో ఏది దేన్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది.
అండ్ ఇక్కడ
లేదా ఈ ఇవన్నీ వచ్చి దీన్ని పట్టుకోవడం కానీ అది వచ్చి దీన్ని పట్టుకోవడం కానీ చేస్తాయి, అప్పుడు ప్రాబ్లం అవుతుంది. సో ఇవన్నీ కూడా మీరు మళ్ళీ బ్లౌజ్లో మీరు శారీలో పెట్టుకోవాలంటే కూడా ఇదంతా డిస్టర్బ్ అవుతుంది.
ఓకే, శారీ డిస్టర్బ్ అయిపోతుంటుంది.
అందుకని దీన్ని కూడా మొత్తాన్ని ఒక కవర్లో పెట్టుకోండి. డెఫినెట్గా ఇవన్నీ కూడా కొంతకాలానికి పాడవుతాయి. నేను ఎంత మంచి మెటీరియల్ వాడినా పాడవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందుకని మీరు ఇలా కవర్స్లో పెట్టుకొని కొంచెం గాలి తగలకుండా, ఇదంతా ఎందుకంటే గాలి తగలొద్దని, గాలి తగలకుండా పెట్టేసుకొని మీరు
డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలి అంటే ఒకదానికొకటి మళ్ళీ పట్టేసుకొని కూడా అవును
తగలకుండా. ఇప్పుడు ఇవన్నీ వెళ్ళి చీరను కూడా, చీర కూడా ఈ రోజు తక్కువ తక్కువ రేట్లు ఏమి ఉండట్లే, బోల్డ్ బోల్డ్ రేటు శారీస్ ఉంటున్నాయి.
డ్యామేజ్ చేస్తుంది. అవును.
ఇది వెళ్ళి ఆ శారీని డిస్టర్బ్ చేయొద్దు అంటే ఇలా కవర్లో పెట్టేసుకుని 2 కవర్లు పెట్టుకున్నారనుకోండి, గాలి ఎక్కువగా వెళ్లకుండా ఉండాలి.
ఓకే.
ఇలా నేను అందరికీ
కొంచెం పెద్ద కవర్లో పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది.
ఫోల్డ్ చేసేసుకొని నీట్గా పెట్టేసుకుంటే,
అప్పుడు శారీస్ పెట్టుకున్నా కూడా మనకి ప్రాబ్లం ఏమి ఉండదు కాబట్టి.
ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మీరు శారీలో పెట్టుకోండి, ప్రాబ్లం ఏం కాదు.
ఓకే.
ఇలా పెట్టుకొని శారీలో పెట్టేసుకోండి, అప్పుడు పాడవడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి, అంటే టైం తీసుకుంటుంది.
ఓకే. ఓకే. అంటే మాకు చాలా మంచి టిప్ చెప్పారు. ఎంతో మందికి ఇది యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం కాస్ట్లీ బ్లౌజెస్ చేపించుకొని అది పాడైన తర్వాత మనం ఎంతో బాధపడుతూ ఉంటాం.
అవునండి, చీరలే వేలు ఉంటేనే తర్వాత బ్లౌజ్ కి ఇంకా వేలు వేలు పెట్టేస్తున్నాం మనం.
అవును అవును.
అందుకని ఈ మాత్రం జాగ్రత్త తీసుకోవాలి.
ఓకే.
సో ఎందుకంటే కనీసం ఒక 3-4 సార్లన్నా ఇది వేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే, thank you అండి.
ఓకే అండి.
సో ఈ బ్లౌజెస్ మీకు కావాలి, కస్టమైజేషన్ కావాలి అని అనుకుంటే కింద కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇలాంటి కంటెంట్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.